హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు ఆశక్కలు? అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. నిన్న చేసిన వీడియోకైతే చాలా మంది సపోర్ట్ చేశారు. ఈ రోజు కూడా ఒక ఆశ సిస్టర్ అడిగింది ఈ వీడియో అయితే, ఆమెకు ఎదురైన సమస్య ఇలా ఉంది, మీరు దాని మీద కూడా వీడియో చేయండి మేడం అని చెప్పేసి అడిగారు. అందుకే వీడియో చేశాము. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడే వస్తున్నావా రవలి?
అవునక్క, ఇప్పుడే వస్తున్నాను. బాగున్నారా అందరూ?
అందరం బాగున్నాం రవలి. మీ ఆయన రావట్లేదేంటి, ఒక్కదానే వస్తున్నావు?
హెల్త్ బాగాలేదక్క కొంచెం, నాకు నెలలు నిండినాయి, కాలు చేతులు బాగా లాగుతున్నాయి. ఇక మా ఆయనతోని ఊకే గొడవనే అవుతుందక్క. గొడవపడి వచ్చేసానక్క. మన ఊర్లో తెలిసిన వాళ్ళు ఉంటారు, నువ్వు ఉంటావు దగ్గరుండి డెలివరీకి నా వెంట వస్తావని ధైర్యంతోని వచ్చేసానక్క హైదరాబాద్ నుంచి. హైదరాబాద్లో ఎవరు పట్టించుకోరక్క అసలు.
అయ్యో బాధపడకురా, నేనున్నా కదా నీకు దగ్గరుండి డెలివరీ చేపిస్తాలే, ఎందుకు ఏడుస్తున్నావు, ఏడవకు.
దిక్కులేని దాన్నక్క నేను, అమ్మ లేదు నాన్న లేడు. మా ఆయన మంచిగా చూసుకుంటాడేమో అనుకుంటే మా ఆయన ఊకే కట్నం కోసం లొల్లి పెట్టుకుంటాడు. ఇంటికాడ ముసల్దుంది, దానికి ఏముందని ఆస్తి ఏమన్నా ఉందా తెచ్చేయడానికి, ఊకే ఆస్తి గురించే గొడవ పెట్టుకుంటున్నాడు అక్క మా ఆయన.
ఉక్కు ఏడవకు, నువ్వు డెలివరీ అయినావంటే పాపనో బాబనో పుడితే మీ ఆయన వాళ్ళని చూసి మారుతాడులే, సరేనా? ఇప్పుడే ఊరికే వస్తున్నావు కాబట్టి జర వెళ్ళి రెస్ట్ తీసుకోపో. మీ అమ్మమ్మ ఏమన్నా వండొచ్చు, కొంచెం దీన్ని రెస్ట్ తీసుకోపో అమ్మ, పో, బాధపడకు.
సరే అక్క, నీ ఫోన్ నంబర్ ఇయ్యు జరా, నేను పెయిన్స్ వచ్చినప్పుడు ఫోన్ చేస్తా. అందుబాటులో ఉండక్క జరా, నాకు భయం అవుతుంది అసలు ఎట్లయితుందో ఏమవుతుందో అని. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు, బుక్ రాపించుకోలేదు, హాస్పిటల్లో కూడా చూపించుకోలేదు కదా, ఏమన్నా అంటారేమో అక్క, భయం అవుతుంది జర, నువ్వు ఉండు నాతోని.
నేను చూసుకుంటలే అమ్మ రవలి, నువ్వెందుకు బాధపడుతున్నావు, నేనున్నా కదా. ఆ నేను డెలివరీ చేపిస్తలే, నీలాంటి వాళ్ళకు డెలివరీ చేపిస్తే నాకు కూడా పుణ్యం వస్తుంది కదమ్మా. రిజిస్ట్రేషన్ ఏముంది, ఎట్లయినా నువ్వు ఈ ఊరి పిల్లవే కదా, పో హ్యాపీగా ఓ. నువ్వు పెయిన్స్ వచ్చినప్పుడు నాకు ఫోన్ చేయి.
సరే అక్క, చాలా సంతోషం. ఓ వరమ్మ, నువ్వు లేనిపోంది తలనొప్పి తెచ్చుకుంటావే. ఆ పిల్ల ఈడ రాపించుకోలేదు చేయలేదు, ఆ డెలివరీ చేపిస్తా అని చెప్తున్నావు. ఆమెకేమన్నా అయితే మళ్ళీ నీకే కదా తలనొప్పి.
పాపమక్క, వెనక ముందు ఎవరూ లేరు, ఒక ముసలిది తప్ప ఇంటికాడ. ఆ భర్తనేమో అట్లాంటోడు. ఇక ఆమెకు ఎవరుండి చూపిస్తారు చెప్పు? మన అంటోళ్ళు ఎవరన్నా సాయం చేస్తే ఒక పిల్లకు తల్లి అవుతుంది కదా. ఆ తల్లి అంటే ఒక మరో జన్మెత్తినట్టు.
అలాంటిది ఫస్ట్ కాన్పు ఆమెకి ఏం తెలియదు, కన్న తల్లి లేకపాయే. మలాంటి వాళ్ళము సాయం చేస్తే మనకు కూడా దేవుడు ఏనన్నా సాయం చేస్తాడక్క. అలాంటి వాళ్ళకు మేము ఎంతో మందికి ఆశా వర్కర్లము ముందుకొచ్చి వాళ్ళు డెలివరీ దాకా ధైర్యం చెప్పి మస్తు సేవ చేస్తున్నాం అక్క. కానీ మమ్మల్ని మాత్రం ఎవ్వరూ గుర్తించట్లేదు.
నిజమే కానీ మీరు డెలివరీ చేసేటోళ్ళు కాకపాయే. ఆడికి తీసుకొని పోతే బుక్కు రాపియలేవు, నువ్వు ఈడ చెకప్కు రాలేదు అని నిన్ను తిడతారు కదనే ఆ మేడం వాళ్ళు. అన్ని తలనొప్పులు తెచ్చుకొని నెత్తి మీద పెట్టుకుంటావా, నువ్వు సాయం చేద్దామని నువ్వు అనుకుంటే ఇవన్నీ ఎందుకు రాపియలేదని మళ్ళీ రివర్స్ నిన్నే అంటారే. సాయం చేద్దామని అనుకుంటావు నువ్వు, నాకు తెలుసు, కానీ లేనిపోని తలనొప్పి మీదకి వస్తుందేమో అని నా భయం ఏ పిల్ల.
అది కూడా నిజమే అక్క, నువ్వు అన్నది నా గురించే మాట్లాడుతున్నావు కానీ మేడంతోనిగా రిక్వెస్ట్ చేసి బతిమాలి ఇలాంటి వాళ్లకు ఎంతో మందికి డెలివరీ చేయించినాం అక్క. తల్లిదండ్రులు లేరు పాపం, భర్త ఇట్లాంటోడు, సాయం చేయండి మేడం జరా, మీరు కూడా ఇల్లు రాపించుకోలేదు ఈడ అని చెప్పి హెల్ప్ చేస్తాము. డెలివరీ అయ్యేదాకా ఉంటాము, తల్లి పిల్ల మంచిగా ఉందని ఇంటికి తీసుకొచ్చేదాకా ఉంటాం. నార్మల్ డెలివరీ అయితే, సిజరీన్ అయితే ఏడు రోజుల వరకు అక్కడే హాస్పిటల్లో ఉంటారు. వాళ్ళకి ఇక విజిట్ చేస్తుంటాం, మంచిగా ఉన్నవా అది ఇది అని పలకరిస్తాము. మా సాయం అయితే ఈ విధంగా చేస్తాం కానీ డబ్బులు ఇచ్చి ఆదుకునేటంత సాయం అయితే మేము చేయలేమక్క. ఇక మా చేతుల గల సాయం అయితే ఖచ్చితంగా చేస్తాము.
తెలుసు నాకు వాని గురించి, నాకెందుకు తెలియదే. ఇక రవలి ఇట్లా నిన్ను ఆశ్రయిస్తున్నది కానీ ఆలోచించుకో, వాడు కూడా మంచోడు కాదు. ఇక వాడు డెలివరీ అయినాక డెలివరీ కాకముందు అయినా నువ్వు ఎట్లా చేయించినావు, నువ్వు తోడెట్లా పోయినావు, నీకు ఎవరు దిక్కులేడు అనుకున్నావా, నువ్వు నా పిల్లకి ఎందుకు సాయం చేస్తున్నావు అని నీ మీదకి వచ్చినా వస్తాడే వాడు. ఆ తాగుబోసు వచ్చినోడు వాడు మంచోడు కాదని చెప్తున్నా చెల్లె.
వాడు మనిషి కాదా? సాయం చేసేది తెలియదా వానికి? అన్యాయం చేసేది తెలియదా? నేను సాయం చేయడానికే ఒప్పుకున్నా. ఆమెకు పెయిన్స్ వచ్చినప్పుడు డెలివరీకి తీసుకెళ్ళి డెలివరీ చేపించి ఇంటి దగ్గర దింపే బాధ్యత నాది. ఇక ఆ తర్వాత భార్య భర్తలు అవి గొడవలు వాళ్ళ గురించి ఇంకా మనకెందుకు, అదంతా వాళ్ళే చూసుకుంటారు. ఇక మనం చేసే పని మనం చేద్దాం అక్క, ఏం చేస్తాం.
పాపం ఆ పోరికి తల్లి లేకపాయే తండ్రి లేకపాయే, గనోనో ప్రేమించి పెళ్లి చేసుకునే వాడు మంచోడో చెడ్డోడో చూడకపాయే పోరి పోయి పోయి ఇక కంపల వాడే ఎట్లయితుందో ఏమోనే, ఇక దేవునికే ఎరక.
ఇట్లనే మొన్న ఒక కేసు కూడా వచ్చిందక్క. ఆమె ఈడ రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు, చెకప్లు చేయించుకోలేదు. మన ఊరే ఆడవిల్ల కానీ అన్నీ మనమే సేవలు అందించినాము. లాస్ట్ టైంలో మనకు డెలివరీ కాకుండా వేరే దగ్గర పోయి డెలివరీ అయింది. ఏం చేస్తాం ఇక, అట్లాంటి కేసులు వస్తాయి. ఎన్నో రిజిస్ట్రేషన్ చేయించుకొని మన దగ్గర డెలివరీ అయ్యే కేసులు కూడా ఉంటాయి. ఈ పిల్లనేమి ఇక మొత్తానికి ఎక్కడా రాపించుకోకుండా ప్రెగ్నెంట్ అయితే ఉంది కానీ ఏడ ఒక బుక్ రాపించుకోలేదు, ఏం చేయలేదు. ఇట్లాంటిది కొంచెం రిస్కే. ఇక మేడంతో మాట్లాడాలి, బ్లడ్ టెస్ట్ లేవు, అవి లేవు ఇవి లేవు అనేసి నన్ను కూడా కోపం అవుతుంది. కానీ ఇక ఒకరోజు ముందు తీసుకెళ్ళి బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేపించి చెకప్లు చేపించి చేపిస్తాక్క.
ఇలాంటి సమస్యలను మనం వదిలేయలేం కదా. చూసి చూసి అట్లా బాధపడుతున్న వాళ్ళను వదిలేయలేం కదా. ఫస్ట్ టైం కాన్పు ఎట్లయితుందో ఏమవుతుందో నాకు కూడా టెన్షన్ ఉంటుంది. కానీ ఇక సాయం చేసేది చేద్దాం, ఏం చేస్తాం, మన చేతిలో పని.
అంతా దేవుని దయ, ఏం చేస్తాం ఇక. నువ్వు చేసేది నువ్వు చేసేలా, నువ్వు మంచిగా చేద్దాం అనుకుంటున్నావు కదా, ఆ, ఇంకేం చేస్తారు ఇక.
చూసిరు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక సిస్టర్ అయితే అడిగింది. ఎందుకంటే అక్కడ అవుట్ ఆఫ్ నుంచి వచ్చిన డెలివరీ కోసము మాకు ఆశ్రయిస్తారు వాళ్ళు. ఎట్లా అంటే ఏమి రాపించుకోకుండా మన హాస్పిటల్కి వచ్చి డెలివరీ చేయించమని బతిమాలుతారు. వాళ్ళకి వెనక ముందు ఎవరు లేకపోతే మనం ముందుకై చేపిస్తాము. కానీ ఒక్కొక్కసారి మేడం వాళ్ళతో అయితే చాలా తిట్లు పడతాము. వాళ్ళ ఏవి లేవు రిపోర్ట్లు, మీరు ఎట్లా చేపిస్తారు డెలివరీ, ఏడికైనా తీసుకపోండి అని చెప్పేసి జిల్లా ఆసుపత్రికి మళ్ళీ ఇంకా పెద్ద ఆసుపత్రికి కూడా పంపిస్తారు. ఒక్కోసారి గవర్నమెంట్లో చెయ్యము, ఏమైనా చేయించుకోపోండి అంటే కూడా ఎమర్జెన్సీ ప్రైవేట్లో కూడా చేపించాల్సి వస్తుంది. వాళ్ళ పరిస్థితి మంచిగా ఉండదు, ఎన్నో బాధలు పడతారు. ఆశా వర్కర్లు తోడుంటే కొంచెం మాకు ధైర్యంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళకైతే మేము దన్ మస్తుగా ముందుకుంటాము, మస్తుగా ధైర్యం చెప్తూ ఉంటాము. వాళ్ళ మనసులలో అయితే పక్కా ఉంటుంది, మాకు ఆశా వర్కర్ ఉంటే చాలా ధైర్యంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళ మనసు కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి టైంలో, తల్లి లేని టైంలో ఆశా వర్కర్ దగ్గరుండి మరి తల్లిలాగా అన్ని విషయాలలో మాటిచ్చి మా మాట మాత్రం తప్పదు, దగ్గరుండి డెలివరీ అయ్యే వరకు పిల్ల తల్లి మంచిగా ఉండేదాకా చూసుకుంటుంది కదా. అందుకే ఒక సిస్టర్ అయితే ఈ హెల్ప్ చేసిందంట. ఆమె గురించి ఈ వీడియో చేయమని కామెంట్ అయితే రాసింది. వీడియో చూసిన సిస్టర్కి చా చేయమన్న సిస్టర్కి చాలా చాలా thanks. Video చూసిన తర్వాత మీ కామెంట్ రాయండి ఎలా ఉందనేది. మిగతా వాళ్ళకు కూడా ఎలాంటి సమస్య ఎదురైందో దాన్ని బట్టి మీరు కామెంట్ రాయండి. మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.